హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
ఈరోజు వీడియో ఏంటి అంటే మాఊరిలో మా ముచ్చట్లు. మా అత్తమ్మ మావయ్య తిరుపతి వెళ్ళడం వల్ల మా ఇంటి పనులు చూసుకోవడానికి మేము మూడు రోజులు ఉండాల్సి వచ్చింది మా ఊర్లో. నేను ఊరెళ్తున్నానని చెప్పగానే కొంతమంది నా ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కానీ ఉండగలుగుతావా ఒకదానివే ఊర్లో అని అనడం, వీళ్ళే కాకుండా ఇంటి పక్కన వాళ్ళు అత్తమ్మ వచ్చిందాకా ఉంటావా అని అడిగితే అవును అంటే వాళ్ళ ఫేస్లో ఒక ఆనందంతో కూడిన ఆశ్చర్యం. నాకు అనిపించింది ఏంటి అంటే విలేజ్లో ఉండడం అంత కష్టమా, వీళ్ళందరూ ఎందుకు చెప్తున్నారు అనిపించింది. మా అత్తమ్మ మామయ్య ఉన్నప్పుడు పనులన్నీ వాళ్ళే చూసుకునేవారు, మీ వల్ల అవుతుందా అని వాళ్ళ ఉద్దేశం. నిజానికి మా హస్బెండ్కి నాకు అనిపించిన విషయం ఏంటి అంటే ఒక వెకేషన్కి వెళ్ళిన ఫీల్ ఉంది. ఎందుకు అంటే పనులని షేర్ చేసుకుంటూ ఉన్న త్రీ డేస్ కాస్త వన్డేలానే అనిపించింది. టీవీ మొబైల్ చూడాలన్న ఆలోచన కూడా రాలేదు నాకు. మా హస్బెండ్ది అండ్ అత్తమ్మ మావయ్యల కష్టం కూడా తెలిసొచ్చింది. ఫైనల్గా ఇష్టంగా చేస్తే ఏ పని కూడా కష్టం అనిపించదు అని అర్థమైంది.
పల్లెటూర్లు అంటేనే ప్రకృతి అందాలకు పుట్టినిల్లు. పొద్దున్నే పక్షుల కిలకిలలు, కుహుకుహు రాగాలతో అండ్ లేగదూడల చెంగు చెంగులు ప్రకృతి ఎంతో అందంగా కనిపిస్తుంది. దేశానికి పల్లెటూర్లు పట్టుకొమ్మలు అని మనం చాలాసార్లు వింటూ ఉంటాం కదా. సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతున్న ఈ రోజుల్లో మన సాంప్రదాయాలను కాపాడుతున్నది పల్లెటూర్లే అనడంలో అతిశయోక్తి ఏం లేదు. తరగని అందాలు, ఇప్పటికీ చెక్కు చెదరని బంధాలు, ఆప్యాయతలు పల్లెల సొంతం. ఎన్నేళ్ళు గడిచినా పల్లెతో మనకున్న బంధం చెరిగిపోనిది. మనకి ఊర్లో పక్కింటి వాళ్ళ మాటలు, పొరుగింటి వారి పలకరింపులు, ఆప్యాయతలు, బంధాలు, బంధుత్వాలు పల్లెల్లో కాక ఇంకెక్కడ ఉంటాయి చెప్పండి.
ఆప్యాయతలకు, అనురాగానికి, ఆనందానికి పల్లెలే పట్టుకొమ్మలు. ఊరిలో ఏంటి అంటే ప్రతి ఒక్కరూ ఎవరి కూరగాయలు వాళ్ళే పండించుకోవడానికి దాదాపు చూస్తూ ఉంటారు. నాకు ఈ విషయం చాలా బాగా నచ్చుతుంది. నేను అదే ఫాలో అవుతూ ఉంటాను.
ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం ప్రొద్దుపోయే వరకు కూడా పొరుగు వారితోనే కాలం గడిచిపోతుంది. పల్లె ముచ్చట్లు మురిపిస్తాయి, మైమర్పిస్తాయి కూడా.
పల్లెల్లో ఏంటి అంటే పనులకి వెళ్తూ ఉంటారు కాబట్టి ఉదయాన్నే లేచి వాళ్ళ పనులన్నీ చకచకా చేసుకుంటూ ఉంటారు.
పొద్దున్నే ఇలా కల్లాపి చల్లి ముగ్గులు వేయడము, పొయ్యి వెలిగించి నీళ్లు వేడి చేసుకోవడము, ఈ కట్టెల పొయ్యి వెలిగించడానికి ట్రై చేసి చేసి ఫైనల్గా ఇలా వెలిగించాను.
మీరు ఇక్కడ చూసినట్లయితే వెంటిలేషన్ కోసం ఇలా గ్లాస్ ఫిక్స్ చేస్తూ ఉంటారు పెంకుటింటికి. దీని ద్వారా ఏంటి అంటే వాళ్ళు టైం చూసుకునే వాళ్ళు అనమాట. ఈ గ్లాస్లో పడే లైటింగ్ ద్వారానే వాళ్ళు తెల్లారింది, సాయంత్రం అయింది తెలుసుకునేవాళ్ళు.
మీరు వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. ఎందుకు అంటే
చివర్లో కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. అవి ఏంటి అంటే మనం విలేజ్ లైఫ్లో ఉన్న ఫీల్ వస్తుంది ఆ సౌండ్స్ విన్నప్పుడు. సో తప్పకుండా చివరి వరకు చూడండి వీడియోని, స్కిప్ చేయకుండా. ఇవి ఏంటి అంటే తవ్వ, చాట ఇలాంటివి ఇంకా ఊర్లలో యూజ్ చేస్తూ ఉంటారు. ఇవి రాను రాను మనకి కనుమరుగైపోతాయని చెప్పవచ్చు. కొన్ని కొన్ని చోట పల్లెలు కూడా పట్టణాల పోకడకి వెళ్తున్నాయి కాబట్టి వాటి ప్లేస్లో ప్లాస్టిక్వి యూజ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఈ రోలు, రోకలి ఇవన్నీ మనకి మెమరీస్గా ఉంటాయి అని క్యాప్చర్ చేశాను. మన వీడియోని లైక్ చేసే థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే మీరు వీడియో తర్వాత చూద్దాంలే అని చెప్పి లైక్ చేసి పక్కన పెట్టేస్తున్నారు. అలా కాకుండా మీరు ఫుల్ వీడియో ఎప్పుడైతే చూస్తారో అప్పుడే లైక్ చేయండి. అప్పుడే మనకి ఆ లైక్ కౌంట్లోకి వస్తుంది. లైక్ లాస్ట్ టైం పెట్టిన కూరల పౌర్ణమి వీడియోకి thirty to thirty five likes వచ్చిన తర్వాత ఫోర్టీన్కి పడిపోయాయి. సో నా బెస్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి.
విలేజ్ లైఫ్ అంటే ఇంతేనా అనుకోకండి. నాకు అందుబాటులో ఉన్న వరకే నేను క్యాప్చర్ చేశాను. చాలా చాలా ఉంటాయి. ఒకరోజు టైంపాస్ అవ్వట్లేదని మా చైన్లోకి వెళ్ళాము. అక్కడ మా పత్తి చేను వీడియో అన్నమాట ఇది.
మీరు ఈ వీడియోస్ కొన్ని అబ్జర్వ్ చేసినట్టయితే మా హస్బెండ్ పనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడు నేను తనకి తెలియకుండా క్యాప్చర్ చేశాను చాలా మటుకి వీడియోస్. అది తన మొబైల్లోనే షూట్ చేశాను. తను టూ డేస్ తర్వాత చూసుకొని ఇవన్నీ ఎందుకు షూట్ చేశావు, ఈ వీడియోస్ అన్నీ ఎందుకు తీసావు అని అడిగితే యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని అని అంటే అవసరం లేదు డిలీట్ చేసేయని అన్నారు. ఎందుకు అంటే చూసే వాళ్ళకి షో ఆఫ్ చేసినట్టుగా కనిపిస్తుంది, సో నాకు నచ్చదు అని అన్నాడు.
ఎవరేమనుకున్నా కూడా నేను మెమరీస్ని స్టోర్ చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ఇన్ ఫ్యూచర్లో మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఈ వీడియోస్ చూడడానికి బాగుంటాయి, ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలుస్తాయి అని చెప్పి ఇలా ఉంటుందా విలేజ్ లైఫ్ అని అనుకుంటారు కదా, అందుకోసమే మెయిన్గా నేను క్యాప్చర్ చేశాను అని చెప్పాను.
మన పనులు మనం చేసుకుంటే తప్పేం లేదు, కానీ చూసే వాళ్ళకి షో ఆఫ్లా అనిపిస్తుంది అని అన్నారు. ఎవరేమనుకున్నా పర్లేదు అని చాలా రిక్వెస్ట్ చేస్తే అన్నీ వద్దు, ఒక టూ త్రీ వీడియోస్ వరకే అప్లోడ్ చేయమని చెప్పారు.
ఇక్కడ మీరు చూసినట్లయితే పూర్వపు రోజుల్లో దీంట్లో వడ్లు స్టోర్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మా అత్తమ్మ దాన్ని తవుడు కోసం యూజ్ చేసుకుంటుంది. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే ఇక్కడ కనిపిస్తున్న గేదె వచ్చేసి నేను వెళ్ళినప్పటి నుండి నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఫైనల్గా మా హస్బెండ్ దాన్ని నీళ్ళ కోసమని వదిలిపెట్టినప్పుడు అది నా వైపుగానే వస్తుంది. ఏంది ఇలా వస్తుంది, ఈరోజు నా పని అయిపోయింది అనుకున్నాను. మా హస్బెండ్ ఇంతలోనే ఏయ్ అని అనగానే ఆగిపోయింది అక్కడే.
చాలాసేపు వరకు అసలు ఏం జరుగుతుంది అర్థం కాలేదు. అది ఎందుకు అలా చేసింది అని అడిగితే రెగ్యులర్గా చూసే మా ముగ్గురిని తప్ప కొత్త వాళ్ళని ఎవరిని చూసినా అది అలానే చేస్తుంది అని చెప్పాడు.
ఇక్కడ కనిపిస్తున్న గుమ్మడి పాదు వచ్చేసి ఒక టేకు చెట్టుకి పాకింది.
ఒకసారి చూడగానే అదే చెట్టుకి కాసాయా అన్న విధంగా అనిపించింది. చెట్టు నిండా గుమ్మడికాయలే. నాకు ఆశ్చర్యం అనిపించింది. మీ అందరికీ నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే ఆ గుమ్మడి పాదు మాది కాదు. సో దానికి దిష్టి పెట్టకండి అసలే. అదేంటి దిష్టి పోవడానికే కదా గుమ్మడికాయ కడతారు, గుమ్మడి చెట్టుకి దిష్టి ఏంటి అనుకుంటున్నారా? జస్ట్ జోక్ చేశాను అంతే.
కోతులు ఎక్కువగా వస్తున్నాయని నేను వీడియో తీసిన నెక్స్ట్ డేనే వాటన్నిటిని తెంపేశారు.
ఇక్కడ కనిపిస్తున్న బెండ చెట్లు నా హైట్కి డబల్ ఉన్నాయి. ఇది చూడగానే కూడా నాకు ఆశ్చర్యం అనిపించింది, బెండ చెట్లు ఇంత హైట్ ఉంటాయా అని. ఈ బెండ చెట్లు మాత్రం మా పెరట్లోవే. ప్రతి ఒక్కరి ఇంట్లో రకరకాల పూల చెట్లతో నింపేశారు. చూడగానే చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తాయి. చూశారు కదా మా విలేజ్ ముచ్చట్లు. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అందరికీ నచ్చినట్టుగా ఉండాలంటే మనం దేవుళ్ళం కాదు కదా, మనుషులమే కాబట్టి నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. So ఇంకా వీడియో అయిపోలేదు, కంటిన్యూయేషన్ ఉంది. నేచర్లో ఉండే న్యాచురల్ సౌండ్స్ని అలాగే యాడ్ చేసి ఇంకొన్ని వీడియో క్లిప్స్ యాడ్ చేశాను. సో తప్పకుండా చూడండి. సో ఫైనల్గా నేను చెప్పే ముచ్చట్లు అయిపోయాయి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more useful videos.
ఏమైనా సరే నా బండి వద్దకు తీసుకురండి.